శోభనం తప్పించుకోవడం కోసం బాలు మాల వేసుకొని వస్తాడు. అయితే ఇంట్లో వాళ్ళు ప్రశ్నిస్తే దానికి ఒక పెద్ద కథ చెప్పేస్తాడు. ఇక అంతటితో తప్పించుకున్నానరా దేవుడా ఈ గండం నుంచి అనుకుంటూ ఉంటే ఇక మీనాకి కాల్ చేసి ఫస్ట్ టైం అనమాట బాలు ఇలా మాట్లాడడం మీనాతో. మీనా ఏమో ఎవరో తెలియనట్టు గుర్తుపట్టనట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఎవరు మాట్లాడేది ఎవరు మాట్లాడేది అంటే నేనే నేనే అన్నట్టు బాలు చెప్తూ ఉంటాడు. నేనే అంటే మీకు పేరు లేదా అన్నట్టు మాట్లాడుతుంది. నేనేనే నీ మొగుడిని, నా గొంతు కూడా గుర్తుపట్టలేకపోతున్నావా, బాలు అని పేరు పెట్టుకున్నాను, అంత స్మూత్గా అంత సున్నితంగా ఉన్న నా గొంతును గుర్తుపట్టలేకపోతున్నావా అని అయితే అంటూ ఉంటే, నీది సున్నితమైన గొంత తార్ రోడ్డు మీద రేకు డబ్బాతో గీకినట్టుగా ఉంటుంది అని అయితే చెప్తూ ఎటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. సర్లే కానీ నీతో ఎప్పుడు ఉండే గొడవలే కదా, తిన్నావా లేదా అన్నట్టు మాట్లాడతాడు. అదేంటి నువ్వు అడుగుతున్నావా తిన్నావా లేదా అని, నీలో ఈ మార్పు ఎప్పటి నుంచి, ఓహో మాలేసుకున్నప్పటి నుంచి స్వామి నీకు మంచి బుద్ధే ఇచ్చాడనమాట అని అయితే మీనా చెప్తూ ఉంటే ఇక బాలు ఇక చాలు ఆపు, అడగకపోతే భార్యను పట్టించుకోవడం లేదు అని అంటారు, అడిగితే ఇలా మాట్లాడతావు, అసలు ఏంటి నీతో, నా భర్త నాతో ప్రేమగా మాట్లాడడం లేదు పట్టించుకోలేదని వెళ్ళి కంప్లైంట్లు చేస్తావు, మాట్లాడితే ఇలా వెటకారంగా మాట్లాడతావు అని అయితే అంటూ ఉంటే ఇంక చాలే ముళ్ళకంప అన్నట్టు మీనా ఫోన్ కట్ చేస్తుంది. ఇక బాలు మామూలుగా లేదు ఈ స్వామికి పొగరు అన్నట్టు అనుకుంటూ ఉంటాడు.